మీరు సంపాదించిన మనీని హ్యాపీ మనీగా మార్చుకోవాలనుకుంటే విజువలైజేషన్ 2.0కి జాయిన్ అవ్వండి.
నమస్తే, welcome to SumanTV. నేను విష్ణు. ప్రస్తుతంతో పాటు ప్రాక్టీసింగ్ అడ్వకేట్ రాయుడు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. రాయుడు గారు.
నమస్తే అండి.
సార్ రాయుడు గారు, జూలై 1వ తారీఖు నుంచి కొన్ని కొత్త చట్టాలు అమల్లోకి వచ్చాయి. ఎందుకు ఉన్న పలంగా ఈ కొత్త చట్టాలని తెర మీదకి తీసుకొచ్చారు? ఈ చట్టాల అమలు వల్ల అండ్ రేపటి నుంచి ఎటువంటి కొత్త మార్పుల్ని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు అసలు?
ఈ కొత్త చట్టాలు తీసుకురావడం అనే ప్రాసెస్ ఇప్పటికిప్పుడు స్టార్ట్ అయిన ప్రాసెస్ కాదండి. దాదాపుగా 4-5 సంవత్సరాల నుంచి కూడా దాని వెనకాల సెవరల్ కమిటీస్ ఫామ్ అవడం జరిగింది. ఆ కమిటీస్ యొక్క అధ్యయనం ద్వారానే వచ్చిన యాక్ట్సే తప్ప కొత్తగా ఫామ్ అయిన చట్టాలు అయితే కాదు. కానీ ఈ చట్టాల యొక్క ఎప్పటికిప్పుడు వీటితో అవసరం ఉందా అంటే లేదనే చెప్పాలి. ఆల్రెడీ మనకున్న చట్టాల్లో అన్నిటిలోనూ కూడా అన్ని విధాలైన రిక్వైర్మెంట్స్ని ఫుల్ఫిల్ చేసే చట్టాలే తప్ప ఒక చిన్న అమెండ్మెంట్తో సరిపోయే దాన్ని ఒక కొత్త చట్టం కింద తీసుకొచ్చారు. దానివల్ల ఏమైందంటే ఒకటికి కోర్టు మీద ఇంకో చట్టం యొక్క బర్డెన్ పడిందండి. అంటే ఈ మూడు కొత్త చట్టాలు ఏవైతే అమల్లోకి వచ్చినాయో ఉన్న మూడు తీసేలా జూన్ 30వ తారీఖు వరకు జరిగిన ప్రతిదీ కూడా ఆ పాత చట్టాల ద్వారానే ట్రయల్ చేయాలి, ఆ పాత చట్టాల ద్వారా ఉన్న శిక్షలే అమలు చేయాలి, ఆ పాత చట్టాల ద్వారా ఉన్న ఎవిడెన్స్నే ఎగ్జామిన్ చేయాలి. కానీ జూన్ 30 తర్వాత అంటే జూలై 1 నుంచి ఏమైనా కొత్త నేరాలు జరిగితే అప్పుడు ఈ కొత్త చట్టాలు ఏవైతే మూడు వచ్చినాయో ఆ మూడు కొత్త చట్టాల ద్వారా ట్రయల్ చేయాలి, శిక్ష అమలు చేయాలి, సాక్ష్యం తీసుకోవాలి అని అమల్లోకి వచ్చినాయి.
రైట్.
అంటే కొత్త చట్టాలు తీసుకొచ్చారు కానీ వీళ్ళు ఎవరు కొత్త నేరాలు కనిపెట్టలేదు కదండి. అంటే ఇప్పుడు పాత చట్టాలు ఏదైతే indian penal code అని ఉందో మనకి, indian penal code రాకముందు మర్డర్ ఉంది, indian penal code రాకముందు రేప్ ఉంది, indian penal code రాకముందు థెఫ్ట్ ఉంది. మరి అప్పుడు indian penal code ఎందుకు వచ్చింది? ఇవన్నీ ఎక్కడెక్కడో విడివిడిగా ఉన్న వాటిలన్నీ తీసుకొచ్చి లార్డ్ మెకాలే అని ఆయన వచ్చి అన్నీ ఒక దాంట్లో పెట్టుకుందాం, మనకెందుకు వచ్చిన సంత ఇదంతా విడివిడిగా ఉన్నాయి కదా అని తీసుకొచ్చి ఒక దాంట్లో పెట్టారు. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఆయన పెట్టాడు, అదంతా ఇంగ్లీషు వాళ్ళు కలోనియల్ చట్టాలు కాబట్టి మేము అన్ని హిందీలో పెట్టుకుంటాం, మేము మాకు కావాల్సినవి అని చెప్పి హిందీలో పెట్టుకున్నాం. ఆయన పెట్టిన మర్డర్ డెఫినేషన్ ఎవరు మార్చలేరండి. ఒకడొకరిని పొడితే మర్డర్, ఒకరొకరిని చంపితే మర్డర్, దాన్ని ఎవరు మార్చలేరు. అది మెకాలే రాసినా అదే మర్డరు, లేకపోతే ఇప్పుడు కాన్స్టిట్యూషన్ ప్రకారం మనకు ఎవరైతే కమిటీ ఫామ్ అయ్యి ministry of law, ministry of justice parliament లో ఫామ్ చేసినా అదే మర్డర్ డెఫినేషన్, ఎవరు మార్చలేరు దాన్ని. మార్చింది ఏంటి, అక్కడ ఉన్న సెక్షన్ నెంబర్ని తీసుకొచ్చి ఇక్కడ వేరే సెక్షన్ లో పెట్టారు.
దానివల్ల ఏమైందంటే ఇప్పుడున్న 488 500 నేరాలు ఏవైతే ఉన్నాయో రెండు విధాలుగా చదవాలి, రెండు సెక్షన్ నెంబర్లు గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇప్పుడు నిన్నటి వరకు జరిగిన నేరాలన్నీ రేపటి నుంచి ఇందులో ట్రై చేయలేరు, ట్రయల్ అంతా అందు ప్రకారమే జరగాలి. కాబట్టి ఆ పుస్తకాలన్నీ తీసి మనం బయట పాడేయలేం, అవి కూడా చదవాల్సిందే. కోర్టు కానివ్వండి, న్యాయమూర్తులు కానివ్వండి, పోలీసులు కానివ్వండి, ఎవరైనా ఆ చట్టాలపైన అవగాహన ఉండాలి, ఈ చట్టాలపైన అవగాహన తెచ్చుకోవాలి.
రైట్. అయితే ఇంకొంచెం డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. ఏంటి అసలు ప్రత్యేకించి ఆ కొత్త చట్టాలు ఏంటి, అంతకుముందు గతంలో ఉన్న ఆ చట్టాల్లో ఉన్న సారాంశం ఏంటి, ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన నూతన సారాంశం ఏంటి ఈ యొక్క సెక్షన్లు కానీ చట్టాల్లో కానీ?
నూతన సారాంశం అని మాట్లాడుకోవడం కంటేనండి, కొత్తగా ఏమన్నా చేర్చారా, ఉన్న పాతవి ఏమన్నా తీసేశారా
ఎస్
అన్నది మాట్లాడుకోవడం మనకి ఈజీ అవుతుందండి. కంపారిటివ్గా అందులో లేనిదేమిటి, ఇందులో ఉన్నదేమిటి.
ఓకే.
ఇప్పుడు indian penal code మనకి భారతీయ న్యాయ సంహిత అనేది, ఈ భారతీయ న్యాయ సంహితలో కొత్తగా తీసుకొచ్చినవి ఏంటంటే మనకి కొన్ని సెక్షన్స్ లేవండి.
న్యాయ సంహిత.
ఆర్గనైజ్డ్ క్రైమ్ అనే సెక్షన్ మనకి ఇదివరకు లేదు. ఆర్గనైజ్డ్ క్రైమ్ అనే సెక్షన్ని కొత్తగా తీసుకొచ్చారు. దాన్ని కూడా వీళ్ళు ఏదో కొత్తగా ఎక్కడి నుంచో తీసుకురాలేదండి. మహారాష్ట్రలో 1999 నుంచి అబాలిషన్ ఆఫ్ ఆర్గనైజ్డ్ క్రైమ్ అనే యాక్ట్ ఉంది, స్టేట్ యాక్ట్ ఉంది. ఆ స్టేట్ యాక్ట్లో వాళ్ళు అప్పటి నుంచి they are dealing with organised crime in Maharashtra. ఆ తర్వాత దాని నుంచి ఇన్స్పైర్ అయ్యారని చెప్పొచ్చు, లేకపోతే వాళ్ళకు ఉంది కాబట్టి రెస్ట్ ఆఫ్ the కంట్రీకి ఉండాలనైనా పెట్టుండొచ్చు. కానీ అది అక్కడి నుంచి తీసుకొచ్చారండి. ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే మనకి రోజు మనం చూసే క్రైమ్స్ ఈ 5-6 సంవత్సరాల నుంచి కానివ్వండి, లేకపోతే ఒక 10 సంవత్సరాల నుంచి కానివ్వండి, ప్లాన్ చేసి ఒక group of people crime plan చేసి ఎగ్జిక్యూట్ చేసి వేరే వాడి నుంచి ఆన్లైన్ స్కామ్స్ కానివ్వండి, ఉద్దేశపూర్వకంగా ఏ క్రైమ్ అయినా ఉద్దేశపూర్వకంగానే చేయాలండి.
ఉద్దేశపూర్వకంగా ముందుగానే అన్ని ప్రీ ప్లాన్డ్గా
ఉద్దేశం లేకుండా చేసిందని అసలు క్రైమే అనరు. నేనేదో ఉద్దేశం లేకుండా ఏదో చేసిన దాంట్లో మీకు నా హాని జరిగితే అది క్రైమే అనరండి. అసలు ఒక క్రైమ్ జరగాలంటే ప్రప్రథమంగా కావాల్సింది ఉద్దేశం మాత్రమే.
స్కెచ్ ఉండాలి ఫస్ట్.
మెన్సీరియా అంటారండి దాన్ని. ఒక ఐడియా ఉండాలి, అది క్రైము, నేను అది క్రైమ్ అనుకునే చేస్తున్నాను.
ఓకే.
నేనేదో సరదాగా మీ మీద ఒక పెన్ ఇసిరానండి, అది తగలకూడని చోట తగిలి మీరు చనిపోయారు. నేను పెన్ ఇసరితే వాళ్ళు చనిపోతారు, నేను ఇసరలా, అది పెన్నే ఇసిరాను, అది పొరపాటున జరిగింది. అది నేను క్రైమ్ అనుకుని చేయలే, ఏదో మీతో అలకోలంగా అనుకుని చేశాను, ఫర్ ఫన్ చేశాను. అది క్రైమ్ కింద చేయరండి, అది యాక్సిడెంట్ కింద కన్సిడర్ అవుతుంది.
యాక్సిడెంటల్లీ,
యాక్సిడెంటల్గా ఏదో పెట్టి యాక్ట్ కింద కన్సిడర్, దురదృష్టవశాత్తు.
పొరపాటున, దురదృష్టవశాత్తు.
అలాగే టెర్రరిస్ట్ యాక్ట్ అనే ఒక దాన్ని తీసుకొచ్చారండి కొత్తగా. ఈ టెర్రరిస్ట్ యాక్ట్ అనేది మనకు వేరే వేరే చిన్న చిన్న చట్టాలు పోటా అని టాడా అని ఇదివరకు ఉండేవి, ఇప్పుడు కూడా ఉన్నాయండి కొన్ని చట్టాలు. కాకపోతే స్పెసిఫిక్గా ఇండియన్ పీనల్ కోడ్లో లేదు.
ఓకే.
దాన్ని టెర్రరిస్ట్ యాక్ట్ అనేది ఇందులోకి తీసుకొచ్చారండి. అలాగే ఇంకా ఉద్దేశపూర్వకంగా ఇంకా మంచో చెడ్డో అనుకుని ఒక కొత్త పనిష్మెంట్ని తీసుకొచ్చారండి, కమ్యూనిటీ సర్వీస్ అని. అంటే కొన్ని నేరాలు చేసిన వాళ్ళని జైలు శిక్ష విధించకుండా, ఫైన్ విధించకుండా వాళ్ళని కమ్యూనిటీ సర్వీస్ చేయిస్తారు. వాళ్ళతో కమ్యూనిటీ సర్వీస్ చేయించడం అంటే స్కూల్లో పాఠాలు చెప్పించడం కానివ్వచ్చు, పచ్చదనం పరిశుభ్రత చేయించడం అయి ఉండొచ్చు, లేకపోతే రోడ్లు తుడిపించడం అయి ఉండొచ్చు.
ఓకే ఓకే, ఓకే,
ఇది శిక్ష అయితే తీసుకొచ్చారండి, అమలు పరిచే మెకానిజం ఏంటనేది ఇంకా చెప్పలేదు.
ఇంకా చెప్పలేదు.
అంటే ఇప్పుడు కమ్యూనిటీ సర్వీస్ని తీసుకొచ్చారు, రేపొద్దున దాన్ని ఎవరు అమలు చేయాలి? దాన్ని ఏ డిపార్ట్మెంట్ మీద ప్రెషర్ పెడతారు మీరు ఇప్పుడు? అంటే ఎగ్జిస్టింగ్ డిపార్ట్మెంట్స్ మీద ప్రెషర్ పెడతారా, లేకపోతే ఏదైనా ఎన్జిఓస్కి ఇస్తారా అది, లేకపోతే ఏదైనా సొసైటీస్కి ఇస్తారా, లేకపోతే అది లా అండ్ ఆర్డర్ కిందే ఉంచుతారా అనేది ఇంకా క్లారిటీ లేదండి దాని మీద.
ఓకే.
ఎందుకంటే this is a baby of only 11 days.
అవునవును, ఎగ్జాక్ట్లీ, అవును.
సో దీని మీద ఇంకా కొన్ని విషయాల్లో క్లారిటీ రావాల్సింది ఉందండి. నా ఉద్దేశంలో భారీగా జరిగిన మార్పులు అని చెప్పాలి అనుకుంటే ఈ నాలుగే జరిగినాయండి. ఇంకేం జరిగినాయి అంటే కొన్ని శిక్షలు పెంచి కొన్ని శిక్షలు తగ్గించారండి. ఇప్పుడు సెడేషన్ అనే నేరం ఉందండి. పూర్వం అది బ్రిటిష్ వాళ్ళు ఏంటంటే దేశద్రోహం అంటే వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరేం మాట్లాడినా దేశద్రోహం అని సెడేషన్ అని ఒక ఛార్జ్ పెట్టుకున్నారు, రాజద్రోహం పెట్టుకున్నారు.
రాజద్రోహం, దేశద్రోహం అని.
దానికి ఏంటంటే చేసినా, ఆలోచించినా, చేద్దాం అనుకున్నా, చేయడానికి ప్రయత్నం చేసినా ఉరిశిక్షే.
ఓకే.
చేయాల్సిన అవసరమే లేదు. చేద్దాం అనుకున్నా, చేయడానికి ప్రయత్నం చేసినా, చేద్దామని దానికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకున్నా, దాని గురించి ఎవరితో అయినా మాట్లాడినా అది దేశద్రోహం, రాజద్రోహమే. ఆ ఛార్జీని తగ్గించారండి. అలాగే ట్రీసన్ అని ఒకటి. ట్రీసన్ అనే ఛార్జ్ ఏంటంటే సావర్నిటీ ఆఫ్ the కంట్రీపై దాడి ఎవరన్నా చేద్దాం అనుకుంటే అది ఒక కొత్త అఫెన్స్ అని తీసుకొచ్చారండి. అది వేజింగ్ వార్ అగెనెస్ట్ స్టేట్ అని పాత ఐపీసీలో కూడా ఉంది, కానీ దాని డెఫినేషన్ మార్చి కొంచెం సోఫిస్టికేటెడ్గా తీసుకొచ్చారు అని నేను నమ్ముతున్నాను.
రైట్ రైట్.
ఐపీసీలో ఇంకా జరిగిన మార్పులు అని చెప్పాలి అంటే సార్, బేసిక్గా ఏంటంటే ఇవే మార్పులు అండి. పెద్ద పెద్ద మార్పులు అయితే ఏమీ జరగల. ఒక చిన్న అమెండ్మెంట్ ద్వారా ఈ 10-15 సెక్షన్లు ఏదైతే వాళ్ళు మార్చాలనుకున్నారో అవి మారిస్తే సరిపోతుందండి. పూర్వం దారి దోపిడీ అని ఒక సెక్షన్ ఉండేదండి, తగ్గరి అనేవాళ్ళు. అదేంటంటే తగ్స్ అనే ఒక కమ్యూనిటీ చేసేది అని దాన్ని తగ్గరి అని బ్రిటిష్ వాళ్ళు పెట్టారు. అది దాన్ని తొలగించారండి. ఇప్పుడు వాళ్ళు లేరు, ఆ కమ్యూనిటీ లేదు, ఆ దారి దోపిడీ అనేది లేదు.
ఓకే, ఆ కాన్సెప్ట్ లేదు ఇప్పుడు.
ఇప్పుడు దారి దోపిడీలు ఎవరు చేయట్లేదండి.
ఎస్ ఎస్.
అంత దోపిడీ అంతా కూడా పబ్లిక్ అయిపోయింది కాబట్టి ఎవరు దొంగతనాలుగా దోపిడీ చేయాల్సిన పరిస్థితి రాలేదు.
ఇప్పుడు దోపిడీ అంతా రోడ్ల మీద, హైవేల మీద జరిగిపోతుంది.
రోడ్ల మీద, హైవే మీద జరుగుతుంది కాబట్టి వాళ్ళే లైసెన్స్లు ఇచ్చి టోల్ గేట్లు పెట్టి చేస్తున్నారు కాబట్టి పెద్ద అవసరం రాలేదు దానివల్ల.
Right right.
and Snatching అని ఒక అఫెన్స్ తీసుకొచ్చారండి కొత్తగా. అంటే గొలుసులు లాగడం, లాక్కోవడం. స్నాచింగ్ అంటే బేసిక్గా లాక్కోవడం అండి. డిక్షనరీ మీనింగ్ ఆఫ్ స్నాచింగ్ అంటే లాక్కోవడం. దాన్ని అది పూర్వం థెఫ్ట్లోనే వచ్చేది. దాన్ని సపరేట్గా ఇప్పుడు ఏంటంటే మీరు చూసారంటే బైకర్స్ వాళ్ళు ఈ స్నాచింగ్ అఫెన్సెస్ పెరిగినాయండి బస్ స్టాప్లో అట్లా.
అవునవును, పెరిగినాయి. అవును, బస్ స్టాప్లు.
సో దానికి ఏంటంటే దాన్ని కొంచెం ఉద్రిక్తత పెరిగింది కాబట్టి దాన్ని ఏదో సింప్లిఫై చేద్దాము అనుకున్న ఉద్దేశంతో చేసి ఉండొచ్చండి. అది థెఫ్ట్ అనే దాని నుంచి తీసుకొచ్చి విడిగా స్నాచింగ్ అని ఒక అఫెన్స్ పెట్టారు.
సో అయితే ఇప్పుడు రాయుడు గారు, ఇప్పుడు అంటే ఒక మార్పు అనేది చేసామంటే అంటే రేపటి నుంచి ఒక కొత్త డెవలప్మెంట్ని చూడాలి అనే ఉద్దేశంతో ఒక మార్పు తీసుకొస్తున్నాం అంటారు కదా. అయితే ఇప్పుడు ఏదైతే జరిగిందో ఈ మార్పులు, చేర్పులు, కూర్పులంతా కూడా, అండ్ వీటి నుంచి రేపటి నుంచి ఏమంటే ఏమైనా సమాజంలో ఒక కొత్త మార్పును ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా, లేదంటే మనుషుల ఆలోచనలను కూడా మనం ఏదైనా కొంత మార్పు చూడొచ్చు అంటారా ఇప్పుడు కొత్తగా తెర మీదకి వచ్చినటువంటి ఈ యొక్క చట్టాల వల్ల?
జూలై 1, 2024న ఈ చట్టాలు అమల్లోకి వచ్చినాయండి. As we are speaking on 11th July 2024.
yes.
ఈ 10 రోజుల్లోనూ నేరాలు ఆగిపోయినాయండి.
లేదు
అంటే 12వ తారీఖు నుంచి నేరాలు ఆగిపోతాయండి.
లేదు.
అంటే ఐపీసీ ఉన్నప్పుడు నేరాలు ఆగిపోలేదు, కొత్త చట్టాలు బిఎన్ న్యాయ సంస్థ వచ్చినప్పుడు నేరాలు ఆగిపోండి.
భారతీయ న్యాయ సంహిత.
కాకపోతే ఒక 40-50 సంవత్సరాల తర్వాత ఈ కోర్టులో ఇప్పుడు ఐపీసీ ప్రకారం, crpc ప్రకారం, ఎవిడెన్స్ ప్రకారం ట్రయల్ అవుతున్న కేసులన్నీ జీరో అయిపోయిన తర్వాత అప్పుడు దీని యొక్క 100% ప్రొడక్టివిటీ మనం చూడగలుగుతాం. అంటే పాత నేరాలన్నీ అయిపోవాలి. అంటే 30 జూన్ 2024 వరకు జరిగిన నేరాలకు అందరికీ శిక్షలు పడిపోవాలి, లేకపోతే వాళ్ళందరినీ వదిలేయాలి.
ఓకే.
ఆ తర్వాత జూలై 1, 2024 ఛత్తీస్గఢ్లో ఫస్ట్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిందండి.
అవునవును.
అప్పుడు ఆ ఎఫ్ఐఆర్ నుంచి మనం మొదలు పెట్టుకుంటే రెండో ఎఫ్ఐఆర్ హర్యానాలో రిజిస్టర్ అయింది. థర్డ్ జూలై 2024లో ఫస్ట్ బెయిల్ ఇచ్చారు ఈ యాక్ట్ ప్రకారం. ఇలా మాట్లాడుకుంటూ పోతే ఫస్ట్ అని చెప్పుకోవడానికి తప్ప అదేమి కొత్త నేరం అయితే అతను చేసి ఉండడు.
అవును.
నేరం పాత నేరమే చేసి ఉంటాడు.
నేను అవునవును.
Old wine in a new bottle అంతేనండి ఇది.
ఓకే.
ఇంగ్లీష్లో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న సేయింగ్ చెప్పుకోవాలంటే old wine in a new bottle తప్ప కొత్త నేరం అయితే జరగదు, కొత్త శిక్ష అయితే పడదు, కాకపోతే కొత్తగా పడుతుంది అంతే.
అంతే. అంటే ఉద్దేశం అనేది ఎప్పుడైనా ఒకటే, ఎప్పుడైనా ఒకటే.
ఉద్దేశం అనేది ఎప్పుడైనా ఒకటే, చర్య ఎప్పుడైనా ఒకటే అండి. కాకపోతే ఏంటంటే ఇదివరకు ఇంగ్లీష్లో ఉన్న ఇండియన్ పీనల్ కోడ్ను ఇప్పుడు భారతీయ న్యాయ సంహిత అని చదువుకుంటాం.
చదువుకుంటాం.
ఇప్పుడు ఎక్స్ట్రీమ్ నార్త్ ఉన్న వాళ్ళకి కన్వీనియంట్గా ఉన్న తమిళనాడు, కేరళ, కర్ణాటక లాంటి స్టేట్స్లో హిందీ తక్కువ మాట్లాడే స్టేట్స్లో ఆ పేరు అలవాటు అవడానికి కొన్ని రోజులు పడుతుంది.
కొంతమంది లాయర్లు, కొంతమంది జడ్జిలు ఇప్పటికీ తిరుగుబాటు చేస్తున్నారండి దాని గురించి. ఇది పని తగ్గించే చర్య అయితే కాదు, బర్డెన్ పెంచే చర్య అని మాట్లాడుకుంటున్నారు బయట.
Right right right.
అది ఏమిటి అనేది కామెంట్ చేయడానికి వాళ్ళ లా మేకర్స్ ఉద్దేశం అన్నిసార్లు ఇమీడియట్గా బయటికి రాదండి. కొన్నిసార్లు ఏమవుతుందంటే దానివల్ల ప్రయోజనం సొసైటీకి తెలిసాక, సొసైటీకి దాని ప్రయోజనం అర్థమయ్యాక మాత్రమే ఎవరైనా కామెంట్ చేయగలరండి.
అవునవును,
At early stage of 10-12 days దీని గురించి మనం ఇది అవసరం లేదు అని మాట్లాడుకోకూడదండి.
కూడదు. ఎస్.
ఎందుకంటే 1862లో, 1872లో వచ్చిన indian penal code ఇప్పుడు ప్రస్తుతమా అంటే మర్డర్ అనేది 1872లో రాలా, లేకపోతే థెఫ్ట్ అనేది 1872లో రాలా, డెకాయిటీ అనేది 1872లో రాలా. ఇవన్నీ దానికంటే ముందు నుంచి కొన్ని తరాల నుంచి ఉన్నాయి.
ముందు నుంచే
కాకపోతే కన్వీనియన్స్ కోసం, మనల్ని పాలించడానికి కన్వీనియన్స్ కోసం వాళ్ళు ఆ చట్టాలు తీసుకొచ్చారని మనం నమ్మేమండి ఇప్పుడు వరకు. మరి వీళ్ళు ఏ కన్వీనియన్స్ కోసం ఈ చట్టాలు తీసుకొచ్చారనేది మన ఫ్యూచర్ జనరేషన్స్ మాట్లాడుకుంటే తెలుస్తుందండి.
వేచి చూడాలి.
మనం ఇప్పుడు వరకు భారతీయ న్యాయ సంహిత అని indian penal code గురించి మాట్లాడుకున్నామండి. ఇంకా రెండు చట్టాలు కూడా మార్పులు జరిగినాయి.
ఓకే.
భారతీయ నాగరిక సురక్ష సంహిత అని మనకి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అని ఉండేది, దాన్ని భారతీయ నాగరిక సురక్ష సంహిత అని చేశారండి కొత్తగా, BNSS.
Okay.
దానిలో జరిగిన మార్పులు, ఎక్కువగా జరిగిన మార్పులు ఏంటి అనుకుంటే అండి, పోలీస్ కస్టడీ గురించి మార్పులు జరిగినాయండి.
ఓకే.
ఒక వ్యక్తి పోలీస్ కస్టడీకి ఎప్పుడు ఇవ్వాలి, ఒక నేరం చేసిన వ్యక్తికి పోలీస్ కస్టడీ ఎప్పుడు ఇవ్వాలి, పోలీస్ కస్టడీ నుంచి ఎప్పుడు విత్డ్రా చేయాలి అని ఒక క్లారిటీ యాక్ట్లో ఉండేదండి. ఇప్పుడు ఏం చేశారంటే, ఇదివరకు 15 రోజులు పోలీస్ కస్టడీ ఇవ్వాలి అని ఉండేది, 15 రోజుల లోపల పోలీస్ కస్టడీ ఇవ్వాలి. ఇప్పుడు ఎప్పుడైనా పోలీస్ కస్టడీకి అడగచ్చు అని ఉందండి. అంటే ఒక వ్యక్తి బెయిల్లో బయటికి వెళ్ళాడండి, పోలీసు వచ్చి రేపు పొద్దున ఒక 10 days పోయాక పోలీసు వచ్చి నాకు ఆ వ్యక్తి కస్టడీలోకి కావాలి, నాకు ఇన్వెస్టిగేషన్ అవసరం అంటాడు. అంటే ఎనీ పాయింట్ ఆఫ్ టైం అనే దానికి క్లారిటీ లేదండి. ఇప్పుడు మళ్ళీ దానికి సంబంధించిన స్టేట్ అమెండ్మెంట్స్ వస్తాయి. ఎందుకంటే criminal procedure code, civil procedure code అనేవి కాంకరెంట్గా whether central government can make rules and state government can make rules. వాళ్ళ కన్వీనియన్స్ ప్రకారం వాళ్ళు కొన్ని రూల్స్ చేసుకుంటారు, వీళ్ళ కన్వీనియన్స్ ప్రకారం వీళ్ళు కొన్ని రూల్స్ చేసుకుంటారు.
ఓకే.
వీళ్ళు చేసుకున్న రూల్స్ ప్రకారం వాళ్ళు అది చెప్పారు, వీళ్ళు ఇక్కడ దాన్ని అమెండ్మెంట్ చేసుకుని రూల్స్ మార్చుకుంటారండి. ఆల్రెడీ తమిళనాడులో రూల్స్ ఫ్రేమ్ అవుతున్నాయి. Very soon their state rules will come into picture. Maybe this మంత్లో, ఈ మంత్లోనే వాళ్ళకి రూల్స్ వచ్చేయచ్చండి. అండ్ మహారాష్ట్ర కూడా ఈ మంత్లోనే వాళ్ళకి సెపరేట్గా రూల్స్ వచ్చేస్తాయి. సో ఈ క్రిమినల్ చట్టాలు ఏవైతే ఉన్నాయో మేజర్ యాక్ట్స్ అంటారండి, ఈ మూడింటిని కూడా క్రిమినల్ మేజర్ యాక్ట్స్ అంటారు. For example drugs and narcotics act ఉందండి, లేకపోతే ఆర్మ్స్ అండ్ ఎమ్యునేషన్ యాక్ట్ ఉంది. ఈ యాక్ట్స్ అన్నింటిలో జరిగిన నేరాలలో కూడా ట్రయల్ అనేది, ఎవిడెన్స్ అనేది ఈ రెండు చట్టాల ప్రకారమే తీసుకుంటారండి.
ఓకే.
ట్రయల్ చేయడానికి వేరే సపరేట్ యాక్ట్ ఉండదు. ఒకవేళ అదే యాక్ట్లో ఎక్కడైనా ఇలా ట్రయల్ చేయాలి అని రాసుంటే తప్ప. కాబట్టి ఈ కొత్త మార్పు అనేది మిగతా విషయాల్లో పెద్ద మార్పులేం జరగలేదండి. నాగరిక సురక్ష సంహితలో పెద్ద మార్పులేం జరగలేదు. పోలీస్ కస్టడీ విషయంలో ఒక మార్పు జరిగిందండి. ఇంకొక మార్పు సాక్ష్య అభియాన్, భారతీయ సాక్ష్య అభియాన్లో ఏం జరిగిందంటే ఎవిడెన్స్ విషయంలో ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ని, అంటే మనం డైరెక్ట్గా విట్నెస్ కోర్టులో ప్రజెంట్ అవడమే కాకుండా ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ని కూడా ప్రైమరీ ఎవిడెన్స్ కింద కన్సిడర్ చేయొచ్చు అని ఇచ్చారండి. కానీ దానికి తగ్గ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మన దగ్గర ఉందా, దానికి తగ్గ నాలెడ్జ్ అందరి దగ్గర ఉందా అన్న ప్రశ్నలు ఇంకా సమాధానం చెప్పవలసి ఉందండి. అది స్టేట్ గవర్నమెంట్ చెప్తుందా, సెంట్రల్ గవర్నమెంట్ చెప్తుందా, లేకపోతే లా కమిషన్ చెప్తుందా అనేది చూడాలండి.
Right right right.
అన్నిటికంటే మనం మాట్లాడుకునే సామాన్య వ్యక్తి మాట్లాడుకోవాల్సిన విషయాల్లో మాట్లాడుకుంటే అండి, ఇదివరకు సామాన్య వ్యక్తికి కొన్ని విషయాలు తెలుసండి. ఇదివరకు అందరికీ 420 అంటే తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి కూడా చీటింగ్ అని తెలుసు. ఆడు మోసగాడు అంటే 420 అనేది రిప్లేస్మెంట్ అయిపోయిందండి.
అవునవును.
ఇప్పుడు ఆ 420 పోయింది కదండి. 420 ఇంకో నెంబర్ ఎక్కడో వచ్చిందండి. నాకు తెలిసి 450 358లోనే ఎక్కడో పెట్టారు అది. అలా ఏమైందంటే సెక్షన్స్ అన్ని అటు ఉండవలసినవి ఇటు, ఇటు ఉండవలసినవి అటు మారినాయండి. కానీ మోసం అనే అఫెన్స్ని తీసేయలేదు,
అవునవును.
అది అక్కడే ఉంది కదండి. సో ఏంటంటే ఇది ఎందుకు వచ్చింది అని మాట్లాడుకోవడానికి ఇది ఎర్లీ పీరియడ్ అండి.
Okay okay right right.
కానీ దీని అవసరం లేకుండానే చేశారా అంటే చేసిన వాళ్ళు అమాయకులు కాదు కదండి. లా కమిషన్ ఉంది, కాన్స్టిట్యూషన్ ఉంది, సుప్రీంకోర్టు ఉంది, పార్లమెంట్లో ఈ బిల్స్ పాస్ అయ్యి వచ్చిన యాక్ట్సే కదా.
అవునవును.
మేబీ యూనిఫామ్ సివిల్ కోడ్కి ఇది వాళ్ళు పాత అయి ఉండొచ్చు, లేకపోతే there is a requirement for a new law అని అనుకుని ఉండొచ్చు.
ఎస్.
కానీ ఇప్పటికైతే యాజ్ ఆఫ్ టుడే మనం మాట్లాడుకునేటప్పటికైతే ఇది బర్డెన్ అండి.
ఓకే ఓకే.
ఎవరి మీద బర్డెను? పోలీస్ మీద బర్డెను, లా ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్స్ అన్నిటి మీద బర్డెనే, జ్యుడిషియల్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్స్ అంటే కోర్ట్స్ కానివ్వండి, ట్రైబ్యునల్స్ కానివ్వండి, లేకపోతే లాయర్స్ కానివ్వండి, జడ్జెస్ కానివ్వండి, వీళ్ళందరికీ కూడా ఇది బర్డెన్ అండి.
అవును. Right right.
ఏ విధంగా బర్డెను అంటే ఇప్పుడున్న చట్టం చదవాలి, దానిపైన అవగాహన ఉండాలి, దాంతోపాటు దీనిపైన కూడా అవగాహన ఉండాలి. పొరపాట్లు జరిగే ఆస్కారాలు ఎక్కువ ఉంటాయండి.
ఓకే.
ఎందుకంటే దీనికి సంబంధించిన ట్రైనింగ్ ఇచ్చి ఉంటారండి. ఇప్పటికే పోలీస్ డిపార్ట్మెంట్లో ఇన్స్పెక్టర్ ర్యాంక్ ఆఫీసర్స్కి, సబ్ ఇన్స్పెక్టర్ ర్యాంక్ ఆఫీసర్స్కి, ఐపీఎస్ ఆఫీసర్స్కి ట్రైనింగ్ ఇచ్చే ఉంటారు. ఎన్ని రోజులు ట్రైనింగ్ ఇచ్చి ఉండొచ్చు? ఒక 15, ఒక 16, ఒక నెల.
అంతే.
కానీ గత 1872 నుంచి 2024 వరకు అలవాటు అయిపోయిన దాన్ని ఒక 15 రోజులు ట్రైనింగ్లో మార్చలేరు కదండి. ఆ మార్పు అనేది ఎన్ని రోజుల్లో వస్తుంది? దీనికి సంబంధించిన ఎన్ఫోర్స్మెంట్ మెకానిజమ్స్, మనకి దీనికి సంబంధించిన చాలా ఎన్ఫోర్స్మెంట్ మెకానిజమ్స్ రావాలండి. మనం ఏదైతే ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ గురించి మాట్లాడుకుంటున్నామో దానికి కావాల్సిన సిస్టమ్స్కి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కోర్ట్ రూమ్స్లో రావాలి. అది యూజ్ చేసుకునే మెకానిజం. ఇప్పుడు దాన్ని మిస్యూజ్ అవుతాయి. కొత్త సిస్టమ్ వచ్చిందంటే దాన్ని మిస్యూజ్ చేసే విధానాన్ని అతి త్వరలో కనిపెడతారండి. ఆ మిస్యూజ్ని ఎలా అబ్స్ట్రాక్ట్ చేయాలి అన్నదానికి ఆన్సర్ కావాలి.
Right right
ఒక ప్రశ్న ఉందంటే రెండు సమాధానాలు ఉంటాయండి. రెండో సమాధానం ఖచ్చితంగా కూడా మనకి అనుకూలంగా ఉండే సమాధానమే ఉంటుంది. మరి ఆ అనుకూలత్వాన్ని మొత్తం అందరికీ వీలుగా మార్చుకోవాలి కదండి. కాబట్టి దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అనేది త్వరలో, వీలైనంత త్వరలో ఇంప్లిమెంటేషన్ మెకానిజమ్స్ అందుబాటులోకి వస్తే చర్చలు తగ్గి ఇంప్లిమెంటేషన్ పెరుగుతుందండి.
right
లేకపోతే చర్చలు మాత్రం జరుగుతుంటాయి.
right, thank you so much Rayudu గారు.
Thank you అండి.
భారత న్యాయ సంహితలో నూతనంగా తీసుకొచ్చిన చట్టాలు, మరి ఆ చట్టాల అమలు ఎంతవరకు ఫలిస్తుంది ఏంటనే దాని గురించి చాలా చక్కగా మీ అనాలిసిస్ తెలియజేస్తారు. Thank you so much Rayudu గారు.
Thank you అండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.